హైదరాబాద్లో రాహుల్ గాంధీకి వ్యతిరేకంగా బీజేపీ యువమోర్చా చేపట్టిన నిరసన కార్యక్రమం తీవ్ర ఉద్రిక్తతలకు దారితీసింది. లోక్సభలో హిందూ దేవతలపై రాహుల్ చేసిన వ్యాఖ్యలు అవమానకరంగా ఉన్నాయంటూ బీజేపీ యువమోర్చా రాష్ట్ర అధ్యక్షుడు సేవెళ్ల మహేందర్ నేతృత్వంలో బీజేపీ యువమోర్చా నాయకులు నాంపల్లిలో ఆందోళనకు దిగారు. రాహుల్ గాంధీకి వ్యతిరేకంగా నినాదాలు చేస్తూ నిరసనను చేపట్టారు. ఆందోళనకారులు గాంధీ భవన్ దిశగా దూసుకెళ్లే ప్రయత్నం చేయడంతో పోలీసులు వారిని అడ్డుకున్నారు. ఈ సందర్భంగా పోలీసులకు, బీజేవైఎం నాయకులకు మధ్య వాగ్వాదం జరిగింది. పరిస్థితిని సద్దుమణిగించేందుకు పోలీసులు లాఠీలకు పనిచెప్పారు. ఆందోళన చేస్తున్న బీజేవైఎం నేతలను చెదరగొట్టారు. నేతలను అరెస్ట్ చేసి స్టేషన్లకు తరలించారు.